వర్ధిల్లాలి మాన్య శ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి నూజివీడు నియోజకవర్గం మాదిగల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం.
ఏబిసిడి సాధిస్తాం.
నేను పోయినా? నువ్వే నువ్వే నువ్వెక్కు పోయే పైకి.
లాంగ్ సార్, లాంగ్ లాంగ్లో దిగా సార్.
శ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి మాన్య శ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మాదిగల ఆకాంక్ష సామాజిక న్యాయమైన ఏబిసిడి వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాల మట్టి పోరాటం జరుగుతుంది. అన్ని ప్రభుత్వాలు కూడా దీన్ని పెడచెవిన పెట్టి ఈ ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాల పాటు సాగదీస్తూ మాకు న్యాయం జరగటానికి కూడా ఎవరు సహకరించకపోయిన కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారు వచ్చి విషయాన్ని గ్రహించి మాకు హామీ ఇచ్చి దానిని సుప్రీంకోర్టులో చట్టం ద్వారా సుప్రీంకోర్టు వర్గీకరణ చేయాలి, చేసుకోవచ్చు, రాష్ట్రాలకు అధికారం ఇచ్చింది ఇచ్చి ఇమ్మని చెప్పి సుప్రీంకోర్టు వాదన ద్వారా, సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వచ్చిన అధికారాన్ని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం, అంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా ఏ రాష్ట్రమైనా చేసుకోవచ్చు అన్నందుకు గాను ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఇల్లు చేసి ఏబిసిడి వర్గీకరణ కోసం ముందుకు వచ్చిన ఈ ప్రభుత్వాలకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ భవిష్యత్ కాలంలో అన్ని వర్గాలు అన్ని వర్గాలకు ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తూ మీ కృష్ణమాదిగ గారు ఈ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తన జీవితాన్ని త్యాగం చేసి దానికి గుర్తుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం ఇవ్వటం జరిగింది. కాబట్టి భవిష్యత్ భవిష్యత్ కాలంలో మేము ఈ మాదిగలకు చేసిన న్యాయం గురించి మా జాతి మొత్తం కూటమి ప్రభుత్వానికి భవిష్యత్ కాలం ఎప్పుడు కూడాను మేము గుర్తుంచుకునేటట్టు ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.